నిత్య నిజాలు చెప్పే భారత్ ఎన్బిటీవీకి స్వాగతం. నేను మీ జేకే. దయచేసి మిత్రులారా, ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఒక లైక్ ఇవ్వండి, ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి, వీలైతే నాలుగు షేర్లు ఇవ్వండి, లేదంటే నలుగురికి చెప్పండి భారత్ ఎన్బిటీవీ అని. ఇక విషయంలోకి వెళ్దాం. విజయవాడ ప్రకాశం బ్యారేజీ సుమారుగా వంద సంవత్సరాలు పై మాటే, నూట పది సంవత్సరాలు అయింది ప్రకాశం బ్యారేజీ కట్టి. ఆనాడు కేఎల్ రావు నగర్ కేఎల్ రావు గారు మరియు చాలామంది మేధావులు ప్రకాశం బ్యారేజీని సున్నము గానుగు గానుగు సున్నంతో కట్టారట. ఇది సిమెంట్తో కట్టిన డ్యామ్ కాదు. అందుకని ఎన్నాళ్ళు కూడా, ఇన్ని సంవత్సరాలు కూడా ఈ డ్యాముకి చెక్కు చెదరకుండా ఉన్నది. గత ప్రభుత్వం మరామత్తులు చేయటం మానేసింది. కాబట్టి ఇప్పుడు ప్రకాశం బ్యారేజీ ప్రమాద స్థాయిలో నీళ్లు వస్తున్నాయి. దరిదాపుగా డెబ్బై వేల క్యూబి క్యూసెక్కులు వాటర్ని ప్రకాశ నాగార్జున సాగరు, పోలవరం, ప్రకాశం పై నుండి, ముంబై నుండి, గోదావరి నుండి, అనేక ప్రాంతాల నుండి ఓవర్గా వచ్చిన వాటరు దరిదాపుగా లక్ష క్యూసెక్కులు వాటరు. దీన్ని నిన్న రాత్రి వరకు యాభై గేట్లు ఎత్తారు. ఇప్పుడు ఇవా నిన్న రాత్రి పన్నెండు గంటలకు మొదలుపెట్టారు. ఇప్పుడు దరిదాపుగా డెబ్బై గేట్లుంటే డెబ్బై గేట్లు ఎత్తేసారు. నాగార్జున సాగర్ మీద నిండుగా వచ్చిన వాటర్ని ఎంత శాతం నిల్వ ఉంచాలో అంత శాతం నిల్వ ఉంచి మిగతా వాటర్ని కిందకి వదిలేస్తున్నారు. ప్రకాశం బ్యారేజీలో అనేక రకాలైన కాలువలు ఉన్నాయి. రవీస్ కాలువ, ఏలూరు కాలువ, బందరు కాలువ, అలాగే అటు గుంటూరు వైపు వెళ్ళే కాలువలు, కొన్ని కొన్ని కాలువలు ద్వారా నీళ్ళని ఎప్పటికప్పుడు బయటికి వదిలేస్తున్నారు. ప్రకాశం బ్యారేజీ ప్రమాద స్థాయిలో ఉన్నదని ఇప్పటికే ఎప్పటి నుండో ట్రాఫిక్ దాని మీద నుండి కూడా నడపడానికి ఆపేశారు. ఏవో ముఖ్యమంత్రులు వాళ్లకు సంబంధించిన వెహికల్స్ ముఖ్యంగా వెళ్ళటం అంతవరకు, అదీ కాక సమీప గ్రామాల్లో ఉన్న ప్రజలకు రవాణాకి ఇబ్బంది లేకుండా ఏదో నామమాత్రంగా నడుపుతున్నారు వాహనాలు. అయితే ప్రకాశం బ్యారేజీ వాటర్ను చూడడం కోసం ప్రజా గ ప్రజా గలం జన జన జనగళమనాలా ఇది ఏమనాలో తెలీదు. ప్రజలు అశేషంగా లక్షల మంది వాటర్ను చూడడానికి వస్తున్నారట. దయచేసి ప్రజలు నదీ సమీపం ప్రకాశం బ్యారేజ్ దగ్గరికి రావద్దు అని అధికారులు తెలియచేస్తున్నారు. ఈ ఓవర్ఫ్లో వల్ల ఎటువంటి ప్రమాదాలన్నా జరిగే అవకాశం ఉంది అని గత ప్రభుత్వమే అక్కడ మన కంచికచర్ల యువతల ఒక డ్యామ్ కట్టాలి అని నిర్ధారణ చేసుకున్నా సరే అది కాగితాల మీదే ఉంది, కానీ డ్యామ్ నిర్మాణం జరగలేదు. ఇబ్రహీంపట్నం సమీపంలో ప్రకాశం బ్యా కంచికచర్ల ఇబ్రహీం ప్రదేశం మధ్యలో ఒక డ్యాము నిర్మించాలి. ఆ డ్యాము ద్వారా ప్రకాశం బ్యారేజీకి వచ్చే నీరు తగ్గుతుంది అని చాలామంది నిపుణులు ఎప్పుడో డిసైడ్ చేశారు. నీతి ఆయోగ్ కూడా ఆమోదం పొందింది. ఇటు కేంద్రం కూడా డ్యాము కట్టాలి, లేకపోతే ఎప్పటికైనా విజయవాడ ప్రాంతానికి ప్రమాదం ముప్పు తప్పదు అంటూ చెప్తున్నారు. బ్రహ్మంగారి కాలజ్ఞానంలో ప్రకాశం బ్యారేజీ కృష్ణా నది ప్రవాహించే నది నీరు పొంగి అమ్మవారి యొక్క ముక్కు పుడకను అందుకుంటది అని చెప్పి ఒక నానుడు ఎప్పుడో నడుస్తుంది. అందుకని కృష్ణా నదిలో ఆ దసరా ఉత్సవాలప్పుడు అమ్మవారిని తీసుకొచ్చి నదిలో ఊరే తెప్పోత్సవం కింద ఊరేగింపిస్తారు. నీరు అత్యంత స్థాయికి ఎదక్కంట ఒకవేళ సమయం వస్తే అమ్మవారి ముక్కు పుడకని అక్కడే అందుకుంటుంది. దానివల్ల విజయవాడకి ఎటువంటి ప్రమాదం జరగకుండా ఉంటుంది అని అక్కడ పండితులు ఆ రోజుల్లో నిర్వ ఆలోచించి ఆ యాత్ర తెప్పోత్సవం యాత్ర పెట్టారు. కానీ ఇప్పుడు అధికారులు ఏం చెప్తున్నారంటే, దయచేసి ఎవరు కూడా ప్రకాశం బ్యారేజీ సమీపంలోకి ఎక్కువ మంది రావద్దు. ఎంత తక్కువ మంది వస్తే అంత ఆరోగ్యాన్ని కాపాడుకున్న వాళ్ళు అవుతారు, ప్రాణాలను నిలబెట్టుకున్న వాళ్ళు అవుతారు. జలకళ కంట జనకళ ఎక్కువ అవుతుంది, జనకళ తగ్గించండి, జనకళ కాదు జలకళ ఎక్కువ అవుతుంది అని చెప్పే ప్రజలు అధికారులు ఇప్పుడు జ జలానికంట జనం ఎక్కువ అవుతున్నారంట. కాబట్టి ప్ర ప్రజలారా, మీకు విజ్ఞప్తి ఏంటంటే, మిత్రులారా, దయచేసి అధికారులు యొక్క ఆవేశాన్ని గురి కాకుండా మీరు ఉండండి. అధికారులు చెప్పేది మీ సురక్షితం కోసం, అంతేగాని అధికారులకి శ్రేయ శ్రేయస్సు కోసం కాదన్న విషయం మీరు గమనించాలి. దయచేసి ఎవరు కూడా ప్రకాశం బ్యారేజీ వైపు రావద్దు. వచ్చిన వారికి తమ చేతులారా తమ ప్రాణాలను కోల్పోయే పరిస్థితి వస్తుంది. దీనికి వల్ల జ ఎటువంటి ప్రాణ నష్టం జరిగినా ప్రభుత్వం మీకు ఎటువంటి సాయం చెయ్యదు, ఆర్థికంగా మీరు ఇబ్బందులు పడతారని చెప్పి తెలియజేస్తుంది. ఇప్పటికే లోతట్టు ప్రాంతాల్లో మొత్తం అందరినీ ఆ ప్రాంతాల నుండి ఖాళీ చేయించారు. అంతేకాకుండా మత్స్యకారులను కూడా మచ్ చేప మత్స్య మత్స్యులు మచిలీల్ని పట్టరాదు అంటూ చెబుతున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ విషయాన్ని గమనించి పది మందికి షేర్ చేసి వీలైతే ఒక లైక్ వేయండి, ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. ఈ విషయాన్ని పది మంది షేర్ చేసినందుకు మీకు మళ్ళీ మళ్ళీ thanks. Thank you for watching our channel, your channel. Thank you. Subscribe చేసుకోండి. Thank you.